రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే KRK REDDY యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు డిసెంబర్ పదిహేడో తారీఖున కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు, సన్న చిక్కుడు కిలో యాభై నుంచి అరవై రూపాయలు, బెల్ట్ చిక్కుడు కిలో అరవై నుంచి డెబ్బై రూపాయలు, గోరు చిక్కుడు కిలో నలభై నుంచి అరవై రూపాయలు, వైట్ బీన్స్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో అరవై నుంచి డెబ్బై ఐదు రూపాయలు, వరి వంకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు, ఉజాల వంకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు, పాలెం వంకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు, చౌ వంకాయ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు, క్యారెట్ కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు, నూకల్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు, బంగాళాదుంప కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు, కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, సొరకాయ కిలో యాభై నుంచి యాభై ఐదు రూపాయలు, బీరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు, పొట్లకాయ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు, గుమ్మడికాయ కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు, బూడిద గుమ్మడికాయ కిలో పది నుంచి పన్నెండు రూపాయలు, బెండకాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు, మునక్కాయ కిలో నూట యాభై నుంచి రెండు వందలు రూపాయలు, క్యాప్సికం కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు, స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు, కొత్త అల్లం కిలో నలభై నుంచి యాభై రూపాయలు, పాత అల్లం ఇరవై నుంచి నలభై రూపాయలు, టెంకాయలు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు, పచ్చి శనకాయలు కిలో యాభై నుంచి అరవై ఐదు రూపాయలు, జకుని గుమ్మడికాయ కిలో నలభై నుంచి యాభై రూపాయలు, ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి వంద రూపాయలు, దొండకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు, వెల్లుల్లి కిలో రెండు వందల డెబ్బై నుంచి నాలుగు వందల యాభై రూపాయలు, ఉల్లిగడ్డలు కిలో ముప్పై నుంచి అరవై రూపాయలు, పచ్చబటాని కిలో నలభై నుంచి యాభై మూడు రూపాయలు, మామిడికాయ కిలో ముప్పై నుంచి డెబ్బై రూపాయలు, రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు, బజ్జిమిరపకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు, క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా ఏడు వందలు నుంచి ఎనిమిది వందలు రూపాయలు, ఎనిమిది కాలీఫ్లవర్ ధర నూట డెబ్బై నుంచి నూట తొంభై రూపాయలు, ముల్లంగి ముప్పై కిలోల బస్తా ఐదు వందల యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు, కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా తొమ్మిది వందలు రూపాయలు, పుదీనా యాభై కట్టలు రెండు వందల యాభై రూపాయలు, కొత్తిమీర యాభై కట్టలు నూట ఎనభై నుంచి రెండు వందలు రూపాయలు, టమాటా పదిహేను కిలోల బాక్స్ మూడు వందల యాభై రూపాయలు, టమాటా చెర్రీ అరవై నుంచి డెబ్బై రూపాయలు, అరటిపువ్వు కిలో ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు, కందగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు, చామగడ్డ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు, అలసంద కాయలు కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు, బెంగళూరు వంకాయ ముప్పై నుంచి నలభై రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.